కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం టీడీపీ సీనియర్ నాయకుడు పర్వత సురేష్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా 47వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పర్వత సురేష్ మాట్లాడుతూ ఆడది అంటే అబల కాదు సబల అని వరుపుల సత్యప్రభారాజా నిరూపించారన్నారు. నియోజకవర్గంలో ఒక పక్క సంక్షేమం, మరోపక్క అభివృద్ధి రెండూ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఆమె చూసుకుంటున్నారని కొనియాడారు. ఎమ్మెల్యే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈవేళ గౌరవ శాసనసభ్యురాలు సోదరీమణి వరుపుల సత్యప్రభ రాజా గారు 47వ జన్మదినం. మరి జన్మదినం సందర్భంగా మరి మహిళామ తల్లులు, పెద్దలందరూ కూడా కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఆవిడ ఆడది అపల కాదు సబలని చెప్పి నిరూపించుకోవడం జరిగింది. కష్టాల కళ్ళ నుంచి నియోజకవర్గ ప్రజలకి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సుఖ సంతోషాలు అందించాలని చెప్పి ఆవిడ నిరంతరం తపన పడతా ఉంది. మరి ఇవాళ సంవత్సర కాలంలోనే అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చక్కగా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, మరొక పక్క చక్కటి సమన్వయం సాధిస్తూ మరి సీనియర్ల మధ్య మరి చక్కగా చక్కని శాసనసభ్యురాలు తన ఇంటి ఆడబిడ్డగా దీవిస్తూ ఉన్నారు. ఆమె ఇప్పుడు 47వ జన్మదినం. నిండు నూరేళ్లు కూడా ప్రజా జీవితంలో సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నా సోదరీమణిని కోరుతున్నాను. నా సోదరీమణి ఉండాలని చెప్పి భగవంతుని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి స్వర్గీయ వరుపుల రాజా గారు పేద ప్రజల కోసం నిరంతరం పరితపిస్తూ మరి పూర్వపు శాసనసభ్యులు పర్వత సుబ్బారావు గారు కానీ, అదేవిధంగా పర్వత శ్రీసత్యం చిట్టిబాబు గారు కానీ వారు ఏ బాటలో అయితే పనిచ్చారో అంతకన్నా చక్కటి విజన్తో ముందుకెళ్తూ ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. మరి ఆ ప్రణాళిక అమలు చేయకుండానే భగవంతుడు ఆయన తీసుకెళ్తే మరి ఆయన రూపంలో ఆయన ఆశయాలు ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ప్రతిదీ తూచా తప్పకుండా మరింత జాగ్రత్తతో ముందుకెళ్తూ ఒక గృహిణిగా ఇల్లు చక్కబెట్టడంలో ఆవిడకున్న నైపుణ్యతను నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి అందించడంలో కానీ, అదేవిధంగా చక్కటి కార్యక్రమం రూపకల్పనలో కానీ, ఎందుకంటే ఆవిడ విద్యావంతురాలు అవడంతో అనేక ప్రణాళికలు రూపొందించు జిల్లా అధికారులతో సమన్వయపరుచుకుంటూ జిల్లా పార్టీ యంత్రాంగంతో అదేవిధంగా రాష్ట్ర పార్టీతో నిరంతరం టచ్లో ఉంటూ ముందుకెళ్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గం తరపున ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించి.